శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మరో 4 రోజులలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్లకు వారి యొక్క జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. మీ మంచి కోరే చెబుతున్నాను. ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ రాశి జాతకులు ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. మరి వృశ్చిక రాశి వాళ్లకు వచ్చే 4 రోజులలో అసలు ఏం జరగబోతూ ఉంది, వీళ్ళ జీవిత భాగస్వామి కారణంగా మీ జీవితంలో ఎలాంటి షాక్కు మీరు గురయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృశ్చిక రాశి 12 రాశులలో ఈ వృశ్చిక రాశి రెండవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి జాతకులు ఇప్పుడే జాగ్రత్త పడాలి. మరో 4 రోజులలో మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి జాతకులకు ఊహించని విధంగా జీవిత భాగస్వామి కారణంగా కొన్ని పెను మార్పులు సంభవించనున్నాయి. ఖచ్చితంగా మీరైతే ఈ విషయాలు తెలుసుకున్న తర్వాత షాక్ అవుతారు. ఈ రాశి జాతకులకు మీ లైఫ్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి ఈ సంఘటనలు. అయితే వృశ్చిక రాశి జీవితంలో ఈ విధంగా జరుగుతుంది అని మీరు ఎప్పుడు కూడా ఊహించే ఉండరు. అసలు ఈ రాశి జీవితంలో మరో 4 రోజులలో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు జరగబోతూ ఉన్నాయి, ఈ మార్పులకు ప్రధాన కారణం ఎవరు, ఇంతకీ గోచార గ్రహ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయని చూసినట్లయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడిని గ్రహాలు అన్నిటికీ కూడా రాజుగా పరిగణిస్తారు. సూర్యుడి కదలికలు మార్పులు అనేవి మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ప్రస్తుతం భాస్కరుడు వృశ్చిక రాశిలోనే సంచరిస్తున్నాడు. అంటే ఈ రాశి వ్యక్తులకు లాభస్థానంలోనే సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు వెలుగులు అనేవి వీరి జీవితంలోకి చోటు చేసుకోబోతూ ఉన్నాయి, రాబోతూ ఉన్నాయి. అది కూడా వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ రాశి వాళ్లను అదృష్టం అనేది వరించబోతూ ఉంది.
ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు వీరి యొక్క భాగస్వామి కారణంగా మీ జాతక చక్రం అనేది పెను మార్పులకు గురి కాబోతోంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్య చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం కారణంగా వీళ్లకు సంసార బంధంలో కొన్ని రకాల ఇబ్బందికర పరిస్థితుల నుండి కూడా వీళ్ళు బయటపడబోతూ ఉన్నారు. ఈ కారణాల వలన వృశ్చిక రాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంతవరకు కొన్ని ఇబ్బందులకు కూడా గురి చేస్తుంది. అదేవిధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా కొన్ని ఇబ్బందులకు కూడా మీరు గురి అవుతారు. ఈ రాశి వ్యక్తులకు మీరు మొదలు అనుకోవచ్చు, ఎందుకు వీళ్ళు సజెషన్స్ అనేవి ఇలా ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెబుతూ ఉన్నారు అని మీరైతే అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీకు మంచి చేయాలని, వాళ్ళు అయితే మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటాము అని ఆశావాదంతో, ఆమె మంచితనంతో, ప్రేమతో పనులన్నీ చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని అయితే ఈ రాశి వ్యక్తులు గ్రహించుకున్న తర్వాతనే మీ యొక్క జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అవుతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి తరపు నుంచి కూడా మీకు ఆస్తి అనేది కలిసి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే నిరుద్యోగ సమస్య కూడా తొలగిపోయే అవకాశం కనపడుతూ ఉంది. ఉద్యోగంలో మీకు స్థిరత్వము లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చేస్తూ ఉన్న వాళ్లకు మీ వ్యాపారాలలో చకచక అభివృద్ధి అనేది ప్రారంభం అవుతుంది. అలాగే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో డిమాండ్ బాగా పెరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో ఈ రాశి జాతకంలో శుభవార్తలు కూడా చాలానే వినే అవకాశం కనపడుతూ ఉంది. అలాగే కొన్ని ఊహించినటువంటి పరిణామాలు, శుభ పరిణామాలు కూడా మీకు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా మీరు బయటపడటానికి అవకాశం అయితే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది కనిపించటం లేదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే కనపడుతూ ఉంది. అదేవిధంగా మీరు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క వ్యవహారాలు అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం కూడా చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో మీకు ధనం సంపాదించుకోవడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. అదేవిధంగా అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీ యొక్క అనారోగ్య సమస్యలు కూడా ఇప్పుడు తొలగిపోయే అవకాశం కనబడుతూ ఉంది.
ఇక అదేవిధంగా కుటుంబ వ్యక్తులు కూడా మీకు ఈ సమయంలో సహాయ సహకారాలు అనేవి అందిస్తారు. సోదర సోదరీమణుల యొక్క పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు కూడా మీకు ఇప్పుడు అద్భుతంగా లభిస్తాయి. ఇక అదేవిధంగా మీకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. వారి యొక్క సహాయ సహకారాల వలన మీకు ముఖ్యమైన కార్యక్రమాలు అన్నీ కూడా దిగ్విజయంగా మీరు పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే మీ సంతానం వలన కూడా మీకు పేరు ప్రతిష్టలు అనేవి వస్తాయి. శత్రువుల మీద కూడా మీరు విజయం అనేది సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని అంశాలలో కూడా మీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు అనేవి మీకు పూర్తిగా లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా వ్యాపారపరంగా బాగా కలిసి వస్తుంది. స్థిరాస్తులు కూడా వృద్ధి చెందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఇల్లు కానీ లేదా ప్లాట్ కానీ కొనుగోలు చేసేటటువంటి యోగం కూడా ఈ సమయంలో మీకు కనబడుతూ ఉంది. అలాగే ప్రభుత్వ రంగాలలో మీరు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కూడా ఇప్పుడు అనుకూలంగా మారుతాయి. అదేవిధంగా ఈ సమయంలో మీకు ఆదాయం అనేది కూడా పెరుగుతుంది. ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను మీరు అదుపులో ఉంచుకోండి. ఇక ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు అనేది, అదేవిధంగా వారి యొక్క సహకారం అనేది మీకు లభిస్తుంది. ఇకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. ఆదమరుపుగా ఉంటే మాత్రం మీకు తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో కోర్టు కేసులు కూడా అనుకూలంగానే మారుతాయి. వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాలలో మీరు చురుకుగా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా మీరు తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దీంతో మీరు అదృష్టాన్ని పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. డబ్బులను మీరు సంపాదించడానికి అనేకమైనటువంటి అవకాశాలను మీరు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనేది ఈ సమయంలో మీకు చాలా బాగుంటుంది. ఇక మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటుగా ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో ఖచ్చితంగా చూస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయ వనరులు కూడా పెరగడంతో ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడం కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది ఖచ్చితంగా వృద్ధి చెందుతుంది. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు మీరు పొందడం కోసం మీరు చేసుకోవలసినటువంటి దేవతారాధన ఏంటంటే కనుక ఈ రాశి వ్యక్తులు ప్రతి నిత్యం కూడా శివ ఆరాధన చేయాలి. సోమవారం రోజున మహాశివుడికి పాలతో అభిషేకం చేస్తే మీకు మరింత శుభం చేకూరుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేసుకోండి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీకు ఉండే ప్రతికూల అంశాలు అనుకూలంగా మారుతాయి. లక్ష్మీదేవిని పూజించడం కారణంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.